SADHGURU SWAMY పదారవిందం.
నమో.
SADHGURU SWAMY పదారవిందం.
నమో.
SADHGURU SWAMY పదారవిందం. కాబట్టి దాని గురించి శ్రమ పడుతున్నాడు, దాని గురించే దుఃఖపడుతున్నాడు, దాని గురించి నిద్రాహారాలు మారినాయి, దాని గురించి ఇప్పుడు కూడా దుఃఖపడుతున్నాడు. ఇప్పుడు అది కూడా దూరం చేసుకుని వచ్చినానని బాధపడుతున్నాడు, అది వదిలేసి వచ్చినానని బాధపడుతున్నాడు. ఇప్పుడు అశాశ్వతమైన మనతో కూడా ఉండేటువంటి బంధాలు కానీ, ఇండ్లు కానీ, పొలాలు కానీ, మనతో కూడా ఉండేటువంటి అన్నీ కూడా వదిలేసి వచ్చి ఇప్పుడు ఇక్కడ కూర్చున్నా కూడా మనసు అంతా తిరిగి మళ్ళీ వాటి మీదకే పోతా ఉంది. అంటే వచ్చి తన గురించి తెలుసుకోవాలని, తాను ఎవరో తెలుసుకొని ప్రయాణం చేయాలని, నా జ్ఞానాన్ని నేను అభివృద్ధి చేసుకోవాలా, నేను మబ్బులో ఉన్నాను, చీకటి తొలగించుకోవాలా, దాన్ని తొలగించుకొని నా మార్గంలో నేను పోవాలా అని అనుకున్న కూర్చొని కూడా మళ్ళీ ఏం పని చేస్తున్నాడు? ఏదైతే వదిలేసి వచ్చినాడో దాని గురించే మళ్ళీ తిరిగి ఆలోచన చేస్తున్నాడు, మళ్ళీ అక్కడికి పోవాలని ఉన్నాడు. అది నష్టపోతుందని బాధపడుతున్నాడు, దూరం అయిపోతుందని బాధపడుతున్నాడు, లేట్ అయిపోతే అది ఇంకోటి జరిగిపోతుందని బాధపడుతున్నాడు, మళ్ళీ తిరిగి అక్కడికే వెళ్తున్నాడు. కాబట్టి ఏ మనసు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చినాడో మళ్ళీ అక్కడికే పంపిస్తా ఉన్నాడు. తన గురించి తెలుసుకోవాలని కూర్చున్నా కూడా చెలింపబడే వస్తువు ఏం చేస్తా ఉంది? చలన పడతానే ఉంది, అక్కడికే తీసుకెళ్ళిపోతా ఉంది. చెలింపబడే వస్తువు దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతా ఉంది. తాను చలనం లేని దీని గురించి తెలుసుకోవాలనుకున్నాడు, కానీ చెలింపబడే దగ్గర నుంచి వచ్చి చెలింపబడేదే తాను కావాలనుకుంటున్నాడు. మళ్ళీ
అంటే చలనం లేని దాని గురించి తెలుసుకోవాలనుకున్నాడు, రూపం లేనటువంటి దాని గురించి తెలుసుకోవాలనుకున్నాడు.
తెలుసుకోవాలనుకున్నాడు,
కానీ రూపాన్ని వదిలేసి వచ్చి దాని
మళ్ళీ.